పోలీస్ డిపార్ట్మెంట్ ఫైర్ డిపార్ట్మెంట్ ఎన్డీఆర్ఎఫ్ తో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎలాంటి డిపార్ట్మెంట్స్ అన్ని పంచాయతీ రాజ్ ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ మేజర్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించి సార్ కూడా సాయి ప్రసాద్ గారు కూడా ప్రత్యేకంగా దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అంటే ఈ టైంకే ఐడెంటిఫై చేసుకున్నాం కొన్ని ఐడెంటిఫై చేసుకుని బండ్స్ ఎక్కడైతే వీక్గా ఉన్నాయి బండ్స్ ప్రాబ్లమ్ ఉన్న చోట ఆ ఏరియాస్లో ముందే ఐడెంటిఫై చేసుకుని వాటన్నిటి దగ్గర కూడా ఈ శాండ్ బ్యాగ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎక్విప్మెంట్ అంతా రెడీ చేసుకోవటం ఒక విఆర్ఓ స్థాయి వ్యక్తిని కూడా దాని మీద ఒక మానిటరింగ్ కి అక్కడ ఆ ఏరియాస్ లోని చేయడం కూడా జరిగిందండి సో ఎక్కడ కూడా ఎటువంటి బ్రీచెస్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ అబ్స్ట్రక్షన్స్ ఏదైతే ఉంటాయో కాలువల్లో కానీ కెనాల్స్ లో కానీ అబ్స్ట్రక్షన్స్ కూడా క్లియర్ చేయమని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి మేము చెప్పేది ఏంటంటే ఎవ్రీథింగ్ ఏదొచ్చినా కూడా ఎదుర్కోవడానికి అదేవిధంగా సహాయక చర్యలు చేయడానికి గవర్నమెంట్ సిద్దంగా ఉంది ఎటువంటి హ్యూమన్ లాస్ జరగకూడదు ప్రాపర్టీ లాస్ కూడా మాక్సిమం మినిమైజ్ చేయాలి అన్న దృక్పథంతో ఈరోజు క్యాటిల్ లాస్ గానీ హ్యూమన్ లాస్ గానీ ఉండకూడదు అనేది టార్గెట్ గా పెట్టుకుంటున్నాం ప్రాపర్టీ లాస్ కూడా మినిమైజ్ చేయాలి అనే ఉద్దేశంతో మాక్సిమం ఈరోజు మేము పనిచేసుకుంటున్నాం ముఖ్యంగా సోషల్ మీడియాస్ లో కొన్ని చోట్ల చాలా మంది ఫేక్ ప్రచారాలని చాలా ఎక్కువగా చేస్తున్నారు ప్రజల్లో ఒక పానిక్ సిచ్యువేషన్ ని క్రియేట్ చేయడానికి చూస్తున్నారు దయచేసి అలాంటి వాటిని నమ్మొద్దని చెప్తున్నాం ఆ ప్రజల్ని పానిక్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు క్రియేట్ చేస్తే కనుక ఎటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి గవర్నమెంట్ సిద్దంగా ఉంది ప్రజలకి నేను చెప్పబోయే ఒకటే వినుపోవండి రాష్ట ప్రభుత్వం తరఫున డిపార్ట్మెంట్స్ అన్నిటి తరఫున కూడా ఈరోజు మీ అందరికీ ఒకటే వినపండి దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనే అవసరం లేకుండా బయటికి రావద్దు ఎటువంటి అవసరమైన ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మాకు టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా మేము అన్నిటికి అన్నిటి అన్ని హెడ్ క్వార్టర్స్ కి కూడా పంపించాము ఆ టోల్ ఫ్రీ నెంబర్స్ కి మీరు ఇన్ఫార్మ్ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి